జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే మీ భూములు ఏవి కూడా మీ దగ్గర ఉండవు మీ భూములు అన్ని కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి రేపు మీ కూతురు పెళ్లికో మీ కొడుకు పెళ్లికో డబ్బుల కోసము అప్పుకోగా బ్యాంకులో లో తనఖా పెట్టుకోవాలంటే మీ భూమి మీ ఇచ్చే కాగితం చిత్తు కాగితం కింద లెక్క జగన్మోహన్ రెడ్డి గెలిచాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొరపాటున మన దరిద్రం బాగాలేక గెలిచాడు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భూములు ఏది కూడా వాళ్ళవి కావు అది జగన్మోహన్ రెడ్డి భూములు మాత్రమే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక రోడ్డు పక్కన ఒక వంద ఎకరాలు ఉందనుకోండి ఆ వంద ఎకరాలు వంద కోట్ల రూపాయలు విలువ చేస్తుంది అనుకోండి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తదో లేదా న్యూట్రల్ కార్యకర్తదో అయి ఉందనుకోండి అనుకోండి నేను ఒక వైసీపీ వాడిని అయి ఉండుంటే డిఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ వంద ఎకరాలు నాది అని నేను చెప్పాను అనుకోండి ఆ డిఆర్ఓ వచ్చి మిమ్మల్ని ఇది మీదని ప్రూవ్ చేసుకోండి అంటాడు మీకు వంద తర వంద సంవత్సరాల నుంచి వచ్చింది అనుకోండి మీ తాత ముత్తాంపుల దగ్గర నుంచి వచ్చింది అనుకోండి ఆ భూమి ఆ భూమి మీద ఎట్లా ప్రూవ్ చేసుకుంటారు లింక్ డాక్యుమెంట్స్ ఉండాలి చాలా తతంగాలు ఉంటాయి దానికి మీరు ప్రూవ్ చేసుకోలేరు కాబట్టి ఆ డిఆర్ఓ కి వంద కోట్ల ప్రాపర్టీ కాబట్టి డిఆర్ఓ పది కోట్లు ఇచ్చానంటే ఆ ప్రాపర్టీ అవైలబుల్గా వచ్చేస్తుంది ఇది జరగబోతుంది దిస్ ఈస్ యాక్చువల్లీ కాల్డ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అందుకనే దయచేసి ప్రజలందరికీ చెప్పండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ నియోజకవర్గాలలో మీరు కూడా డోర్ టు డోర్ క్యాప్లై చేసి తలా రెండు ఓట్లు మార్చగలిగితే వైసీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా సర్వనాశనం అయిపోయిందని చెప్పగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బంపర్ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతుంది రెండో విషయం ఏంటంటేనండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి పట్టిన దరిద్రం జగన్మోహన్ రెడ్డి